హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నది వచ్చి ముంగా తస్సర్ శారీ అండి. చాలా బాగుంది, అసలు చాలా రిచ్ లుక్ అయితే ఉంది శారీ. దీని మీద కాపర్ జరీతో డిజైన్ వచ్చింది. శారీ మొత్తం ఓవరాల్ డిజైన్ వచ్చింది. ఒకసారి శారీ అయితే చూడండి క్లియర్గా. నేనైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకొని చూపించాను, బట్ సెల్ఫ్ బ్లౌజ్ అయితే వచ్చింది దీనికి, అంటే సేమ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇప్పుడు మీకు శారీలో బ్లౌజు అవన్నీ చూపిస్తాను. ఓవరాల్గా శారీ మొత్తం ఒకసారి చూపిస్తానండి. చూడండి, శారీ మొత్తం ఓవరాల్ డిజైన్ వచ్చింది. ఇది వచ్చి బ్లౌజు, బ్లౌజ్ మీద బుట్టి వచ్చింది అండ్ బార్డర్ అయితే వచ్చింది హ్యాండ్స్కి. బ్లౌజ్ మనం ఏదన్నా మోడల్ పెట్టించుకొని లేకపోతే హై నెక్ అలా కానీ పెట్టి స్టిచ్ చేయించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. చూడండి, శారీ మొత్తం ఓవరాల్ డిజైన్ వచ్చింది. ఇది మొత్తం శారీ మొత్తం డిజైన్ కాపర్ జరీతో వచ్చిందండి. నేను కట్టుకున్న కలర్ కన్నా ఈ కలర్ చూడండి చాలా బాగుంది. ఇది పళ్ళు, చాలా ప్రీమియంగా ఉందండి క్లాత్ కూడా. వాటిలో కలర్స్ వచ్చి ఈ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మొత్తం ఫోర్ కలర్స్. శారీ అయితే మామూలుగా బయట అయితే సిక్స్ థౌజండ్ పడుతుందండి, మనం ఫైవ్ థౌజండ్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. ఆల్రెడీ టూ త్రీ కలర్స్ అయితే అయిపోయాయండి వీటిలో. ఇప్పుడు మాత్రం ఈ ఫోరే అవైలబుల్లో ఉన్నాయి. మీకు కావాలంటే కామెంట్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.